నమస్తే, మల్లికార్జున్. క్రోధీనామ సంవత్సరం వృషభ రాశి వారికి సంబంధించిన రాశి ఫలాలు. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది. ఆదాయం రెండైతే వ్యయం ఎనిమిది. అలాగే గౌరవం ఒకటి, అవమానాలు ఐదు. కాబట్టి ఖర్చు ఎక్కువగా ఉంది, అవమానాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తులారాశి వాళ్ళు అత్యంత జాగరూకతతో వ్యవహరించాల్సిన సంవత్సరం. ఎవరైతే నక్షత్రాన్ని ప్రకారం పేరు పెట్టుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ రాశి ఫలితాలు చూసుకోండి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళు ఈ తులారాశికి సంబంధించి ఉంటారు. కాబట్టి ఈ నక్షత్రాన్ని ప్రకారం పేరు పెట్టుకున్న వాళ్ళకు మాత్రమే ఈ రాశి ఫలాలు వర్తిస్తాయి. ఇవి కూడా గోచార ఫలితాలు ఇరవై ఐదు పర్సెంట్ మాత్రమే. మిగిలిన డెబ్బై ఐదు పర్సెంట్ మీరు పుట్టిన డేటు టైము ప్రకారం, అందులో ఉన్న లగ్నం ప్రకారం, మీకు జరిగే దశ ప్రకారం, అంతర్దశ ప్రకారం జరుగుతాయి. కాబట్టి ఈ ఇరవై ఐదు ఫలితాలను కూడా గుర్తుపెట్టుకోండి. మీకు డేటు టైము తెలిస్తే నాకు వాట్సాప్ చేయండి, నేను ఉచితంగానే లగ్నం ప్రకారం కూడా మిగతా డెబ్బై ఐదు పర్సెంట్ ఎలా ఉందో చెప్తాను. ఇదే తక్కువ అనుకొని బాధపడాల్సిన భయపడాల్సిన పని ఏం లేదు. కానీ ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి కూడా ఏం చేయాలో మనం ఆలోచించాలిగా. అదే నేను ఇప్పుడు చెప్తా. ఎందుకు లాభం, ఎందుకు గౌరవం వస్తుంది, ఎందుకు అవమానం వస్తుంది, మీరు ఎక్కడ లాభపడుతున్నారు, ఎక్కడ నష్టపడతారు, ఏ విధంగా మంచో ఏ విధంగా చెడో నేను చెప్తాను. ఇప్పుడు మీకు తులారాశి వాళ్ళకి ఎనిమిదో స్థానంలో గురువు ఉన్నాడు. ఎనిమిదో స్థానంలో గురువు అంతంత అత్యంత యోగకారకుడేమీ కాదు. కాబట్టి గురుగ్రహ బలం మీకు ఇప్పుడు ఉండదనమాట. గురు దృష్టి బాగానే ఉంటుంది కానీ గురు బలం లేదు. గురు బలం లేనప్పుడు గురు దృష్టి కూడా వీక్గానే ఉంటుంది. కాబట్టి గురు బలం తక్కువ, అది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి. అలాగే మీకు పన్నెండవ స్థానంలో కేతు ఉన్నాడు. పన్నెండో స్థానం అంటే వ్యయస్థానం. కేతు ఉన్నాడు కాబట్టే వ్యయస్థానం కాబట్టి అది మీ అనాలోచిత నిర్ణయాలు, మీ తెలివి తక్కువ విధానాల వల్ల ధన వ్యయం జరుగుతుంది. ధన వ్యయం జరుగుతుంది, ధనాన్ని కోల్పోతారు, ఇబ్బందులు పాల్పడతారు. వ్యయస్థానంలో కేతు ఉన్నారు కాబట్టి ఖర్చుకు సంబంధించిన మీ విధానాలు కరెక్ట్గా ఉండవు. ప్రయాణాలకు సంబంధించిన దూర ప్రయాణాలు చేయకూడదు. ఆ విధానాల వల్ల కూడా మీకు నష్టం సంభవిస్తుంది. అలాగే స్నేహితులు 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 ఏ ఒక్క కొత్త స్నేహితుల్ని మీ తులారాశి వాళ్ళు దగ్గరికి చేర్చుకోరాదు. స్నేహితుల వల్ల చాలా ఇబ్బందులు ఉంటాయి. పాత వాళ్ళకు కూడా ఒక సంవత్సరం పాటు మీరు దూరంగా ఉంటే మంచిది. ఎందుకంటే తులారాశి వాళ్ళకి పన్నెండో స్థానంలో కేతు ఉన్నాడంటే పన్నెండో స్థానంలో వ్యయస్థానం ఖర్చు, స్నేహితుల స్థానం నెగిటివ్. మీకు స్నేహితులే మంచి సలహాలు ఎవరు, మీకేం మేలు చేయరు. కాబట్టి మీ స్నేహితులతో మీరున్నా కూడా మీకు ఇబ్బందులే. మీ జాతక చక్రంలో బాగున్నా కూడా మీ స్నేహితులు మంచివాళ్ళు కాలేదు, వాళ్ళ పక్కన మీరు ఉన్నందుకు కూడా మీకు ఆ నెగిటివ్ ఛాయలు వర్తిస్తాయి. కాబట్టి స్నేహాల పట్ల, దూర ప్రయాణాల పట్ల, ఖర్చుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఈ ఖర్చులు ఎలా జరుగుతాయి అంటే మీకు మీకు సామర్థ్యం తక్కువ ఉన్నా కూడా మీకు ఎక్కువ విలువైన వస్తువులు మీరు కొంటారు, అలా నష్టపోతారు. స్నేహితుల వల్ల నష్టపోతారు. దూర ప్రయాణం చేయటం వల్ల ఇబ్బందులు ఏర్పడతాయి, అలా నష్టపోతారు. కాబట్టి గురుబలం లేదు, కేతు బలము లేదు. గురువు ఎనిమిదో స్థానంలో ఉండి సర్వసౌభాగ్య స్థానాన్ని దృష్టి పెడతాడు. ఆయన పవర్ లేదు ఆయనకి. ఇప్పుడు సర్వసౌభాగ్య స్థానం మీద దృష్టి పెడితే మీరు అవి కొనాలి ఈ కొనాలనుకోని మీ తాహతుకు మించి మీరు కొన్నారనుకోండి, మీ ఆదాయానికి మించి, ఆ విధంగానూ కూడా అప్పులు పాలవుతారు, ధనపరంగా ఇబ్బందులు పాలవుతారు. తులారాశి వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడుతున్నారు, చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక రెండు సంవత్సరాల క్రితం ధనానికి సంబంధించిన ఇబ్బందులు, ఓ సంవత్సరంన్నర క్రితం మానసిక సంబంధానికి సంబంధించిన ఇబ్బందులు, ఇప్పుడు ఈ సంవత్సరం పాటు వ్యయానికి సంబంధించిన ఇబ్బందులు పడతాయి. ఆ తర్వాత కానీ ఒక రేంజ్కి రారన్నమాట. నెక్స్ట్ సంవత్సరం మీకు గురువు తొమ్మిదో స్థానంలోకి వస్తాడు, ఆ తర్వాత పదికి వస్తాడు. కాబట్టి తులారాశి వాళ్ళు ఇంకొక సంవత్సరం పాటు అంటే దాదాపు పద్నాలుగు పదిహేను నెలల పాటు ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, గౌరవం ఒకటి, అవమానం ఐదు. అవమానాలు ఇట్లాగే వస్తాయి. స్నేహితుల వల్ల అవమానాలు పాలవుతారు. మన శక్తికి మించిన వస్తువు సామర్థ్యము మనం సమకూర్చుకోవాలని చూడటం వల్ల అప్పుల పాలవుతారు. ఆ అప్పుల వల్ల ఇబ్బందులు పాలవుతారు, అవమానాల పాలవుతారు. కాబట్టి ఈ విషయం అంతా నేను చెప్తున్నానంటే ఏంటర్థం, దూర ప్రయాణాలు చెయ్యకూడదు, స్నేహితులు వద్దు, పాత స్నేహాలు ఒక సంవత్సరం దూరంగా ఉందాం, ఎక్కడికన్నా కలిసి వెళ్దాం వెళ్ళొద్దు. పన్నెండో స్థానం కలిసి స్నేహితులతో ఉండటం మంచిది కాదు. స్నేహితుల్ని ఎంత దూరంగా పెడితే అంత మంచిది. నా స్నేహితుడు గొప్పోడు అనుకోండి, ఈ సంవత్సరం వద్దు, నెక్స్ట్ సంవత్సరం నుంచి గొప్పోడు అనుకోండి. ఏ విధమైన సరే ఇబ్బందులు మీకు కలుగుతాయి. దూర ప్రయాణాలు వద్దు. మీకు లాభం కలుగుతుంది అనుకుంటారు, లాభం కలగదు, నష్టం కలుగుతుంది. ఇవన్నీ కూడా పాజిటివ్ ఎవరికి ఉంటాయి అంటే మీ జాతకం జన్మ జాతక చక్రంలో కేతువు కనుక మంచి స్థానంలో ఉన్నాడు అనుకోండి, జాతక లగ్నంలో, లగ్నం ప్రకారం మీరు పుట్టిన డేట్ ప్రకారం ఆయన మంచి ఐదో స్థానంలోనో అదృష్ట స్థానంలోనో ఉచ్చ స్థితిలోనో అట్లాంటి స్థానాల్లో మూడో స్థానాల్లోనో పదకొండో స్థానాల్లో కనుక మీ జాతక లగ్నంలో ఉంటే అప్పుడు మీకు ఈ కేతు వల్ల జరిగే ఫలితాలు తక్కువ ప్రతిబింబిస్తాయి మీ జీవితంలో, మీ జీవన విధానంలో పెద్ద మార్పులు రావు. అందుకనే జాతక లగ్నం ప్రకారం కూడా కేతు ఎలా ఉందో తెలుసుకోండి. నాకు వాట్సాప్ చేయండి, నేను తర్వాత రోజు మీకు చెప్తా, ఉచితంగానే చెప్తాను. ఆ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కూడా మీకు తెలుసుకొని ఈ సంవత్సరం ఎలా ఉందో ఫాలో అవ్వచ్చు. ఈ లోపల ఈ గోచార ఫలితాలు కలిగి అనుసరించి నేను చెప్పే పరిహారాలు నేను చెప్పే పరిహారాలు భక్తి మార్గంలో ఉండవు, జ్ఞాన మార్గంలో ఉంటాయి. ఎందుకంటే జ్ఞాన మార్గం అంటే భక్తి మార్గంలో ఉండమంటే మా భక్తి అంతా తీసేస్తారా, మేము దేవుళ్ళంతా వదిలేస్తారనుకోకండి. భక్తి మార్గానికి మించిన లెవెలే జ్ఞాన మార్గం అంటే తర్వాత లెవెల్. మనం ఏంటంటే జ్ఞానంని భక్తి నుంచి జ్ఞానంకి వెళ్తాం. నిజానికి జ్ఞానమే ముందు, జ్ఞానం అందరూ రాదు కాబట్టి ముందు కొంతకాలం ఆ భక్తిలో కొట్టుకులాడండి రా బాబు, భజనలు చేయండి, పూజలు చేయండి, ప్రదక్షిణాలు చేయండి, రాముడు కృష్ణుడు అనుకోండి అనుకుంటాం చెప్తారనమాట. ముందు ఆ భక్తి భావంలోంచి వస్తే తర్వాత మార్గం ఏంటి, జ్ఞాన మార్గంలోకి వెళ్ళాలి. ఆ జ్ఞాన మార్గంలోంచి ధ్యాన మార్గము, రాజయోగ మార్గంలోకి వెళ్ళాలి. భగవద్గీత చెప్పేది కూడా అదే. కాకపోతే అందరూ చెప్తారు, వింటుంటారు, అందరూ ఆ భక్తి దగ్గరికి వచ్చి మూఢనమ్మకాలకి వెళ్ళి కొట్టుకుంటూ ఉంటారు, వాళ్ళని వీళ్ళని తిట్టుకుంటూ మానసిక ఆందోళన కలిగించుకుంటూ, వాడు మా వాడు ఆ కాస్ట్, వాడు ఈ కాస్ట్, వాడిదా మతం ఈ మతం, ఈ కొట్టుకుంటంలోనే సరిపోయిద్ది. ఆ కొట్టుకుంటాన్ని కూడా రెచ్చగొట్టే వాళ్ళు నాయకులు మనకు తయారవుతారు. కాబట్టి భక్తి మార్గంలోకి వెళ్తే మీరు ఎప్పుడూ సాధించేది ఏమీ లేదు. జ్ఞాన మార్గంలోకి ఎవరైతే వస్తారో వాళ్లే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినట్టు అనమాట ఎప్పుడైనా జీవన విధానంలో. అది నెక్స్ట్ అవి మీకు వచ్చిన మరి ఆరో స్థానంలో రాహుగ్రహ సంచారం ఉంది. ఆరో గ్రహ స్థానంలో రాహుగ్రహ సంచారం మంచిదే. ఆరోగ్య స్థానము, పరాక్రమ స్థానము, రోగాలు రుణాల స్థానము మంచిదే. కానీ రాహు అనేది మంచిదైనా కూడా మంచి అనకూడదు. ఒకనొక బలహీన క్షణంలో మాయ వచ్చేసుద్ది, రోగాలను బారిన పడతాము, రుణాల బారిన పడతాం. కాబట్టి రాహు మంచిదే అయినా కూడా అప్రమత్తంగా ఉండాలి. రాహు ఉంటే ఎప్పుడైనా సరే అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఆ విధంగా కూడా నెగిటివ్ ఉంది. రోగాల బారిన పడకుండా కూడా మనం ఉండాలి. కేతు వల్ల దూర ప్రయాణాల వల్ల మనకి యాక్సిడెంట్లు ఇట్లాంటివన్నీ సంభవిస్తాయి. స్నేహితుల వల్ల ఇబ్బందులు వస్తాయి. గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరం అంతా నోట్ చేసుకొని సంవత్సరం ఆగి ఆలోచించుకోండి, జరిగిందా లేదా. నేను చెప్పిన విధానంలో కనుక కొంచెం ఆచరించుకుంటే ఆ పర్సంటేజ్ మాత్రం కొంచెం జరగకుండా ఉండవు, తీవ్రతలు తగ్గిపోతాయి. జ్యోతిష్యం అనేది దీపం లాంటిది, వెలుగునిస్తుంది, దారి చూపిస్తుంది చీకట్లో. మనం ఆ దీపాన్ని పట్టుకొని అనుసరించే వాళ్ళు ఉండరు, ఉత్సాహంగా వినేవాళ్లే ఉంటారు. కానీ ఎవరైనా అనుసరించే వాళ్ళు, ఆచరించే వాళ్ళు ఉండరు. అందుకనే జ్యోతిష్య శాస్త్రం ఫలాలు ఇవ్వదు ఎక్కువ, ఏ కొద్ది మంది శాతం మాత్రమే ఉంటారు. ఒక వర్ణంలో వాళ్ళు మాత్రమే దాన్ని పట్టుకొని చేస్తారు. రెండో వర్ణంలో వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి, ఇంకొకళ్ళ చేత చేపిస్తారు. వాళ్ళకి ఏదో ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, అది తొంభై ఐదు పర్సెంట్ ఉంటుంది. మిగతా వాళ్ళందరూ వింటమే తప్ప అసలు ఆచరించే వాళ్ళు ఉండదు. వీళ్ళంతా మూర్ఖభావంలో ఉంటారు. గొ గొర్రెల మంది అంటుంటారు కదా, పక్కన వాళ్ళు ఏం చేస్తుంటే వాడు అది చేయటమే. వాడు చదువుకుంటాడు, వాడి జ్ఞానం ఉంటుంది, ఇది తప్ప మిగతా విషయాలన్నింటిలో వాడు చాలా బ్రహ్మాండంగా ఉంటాడు. ఇక్కడికి రాగానే మూఢభక్తి మూఢ జ్ఞానంలోకి వెళ్ళిపోతారనమాట ఈ భక్తి విషయాల్లో, ఎంత చదువుకున్నాడైనా సరే అది. కాబట్టి రాహు బాగున్నా కూడా డేంజరే. ఐదో స్థానంలో శని ఉన్నాడు, స్వస్థానంలో ఉన్నాడు, సంతాన స్థానం బాగుంది, అలాగే మీ అదృష్ట బలం కూడా బాగుంది శని అక్కడ. కాకపోతే శని వలన బాగుంటే ఎప్పుడైనా కూడా మీలో మంచి ఉంటేనే ఆ మంచి శనితో, చెడుంటే ఆయన ఏ ప్లేస్లో ఉన్నా కూడా మనల్ని క్షమించడు, సరిదిద్దుతాడు. మీ పిల్లలు ఏమన్నా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులన్నీ సరిదిద్ది తర్వాత ఓకే చేస్తాడు. ఆయన టక్కున ఉన్నాడు కదా అని యోగాన్ని ఇచ్చేసాడు శని. ఎప్పుడు శని కూడా కర్మఫల ప్రదాత, దండనాయకుడు, ఆయుష్ కారకుడు. ఆయన ఏంటి అదృష్ట స్థానంలో ఉన్నాడు, సంతాన స్థానంలో ఉన్నాడు. కాబట్టి వాళ్ళకి సంబంధించిన విధి విధానాలన్నింటినీ కూడా కొంచెం కష్టాలు నష్టాలు వాళ్ళకి సమ చేకూర్చైనా సరే, అప్లై చేయించైనా సరే, తర్వాత ఏం చేస్తాడు, వాటిని మంచి మార్గంలోకి పెడతాడు. కాబట్టి మీకు గట్టిగా బలం ఏంటి మీకు గోచారంలోని నాలుగు గ్రహాల్లో? శనిగ్రహమే. కాబట్టి గురుగ్రహం బాగోలేదు కాబట్టి మనం కొంచెం జపాల ద్వారా, ఆహార పదార్థాల ద్వారా, కేతువు కూడా బాగాలేదు కదా, కొంచెం వాటిల్ని ప్రదక్షిణాల ద్వారా మనం ఆ యొక్క శక్తిని మనలో పెంచుకోవాలి. నెగిటివ్ వైపు వెళ్లకుండా ఆలోచన మనలో ఉన్న ఆ శక్తులే కొన్ని సమయాల్లో పాజిటివ్గా ఆలోచింపజేస్తాయి, కొన్ని సమయాల్లో నెగిటివ్గా ఆలోచింపజేస్తాయి అన్నమాట.
అది కాబట్టి ఆ తీవ్రతల్ని మనం మార్చుకుందాం. ఏం చేయాలి? ముందు గురుగ్రహ స్తోత్రం చేసుకోవాలి. రాహు ఆరో స్థానం పర్వాలా, శని కూడా పర్వాలేదు, కానీ ముఖ్యంగా గురువు అష్టమంలో ఉన్నాడు. ఆయన పన్నెండో స్థానాన్ని చూస్తుంటాడు. అయినా సరే గురువు అష్టమంలో ఉన్నప్పుడు అంత పెద్ద గురు దృష్టికి బలమేమి ఉండదు, పర్వాలేదు అన్నట్టు ఉంటుంది. నేను చెప్పి నీకు గుర్తు పెట్టుకుంటే ఆ గురు దృష్టి మీ మీద ఉన్నట్టే. గురువు అంటే ఏంటి? జ్ఞానం ఇవ్వటం. నేను చెప్పింది జ్ఞానం. ఆ జ్ఞానం మీ మైండ్లో ఉందనుకో, దూర ప్రయాణాలు చేయరు, స్నేహితుల జోలికి వెళ్ళరు, స్నేహితులతో దూరంగా ఉంటారు, మితిమీరిన ఖర్చులు, అనవసరమైన ఖర్చులు చేయరు, తాతకు మించిన ఖర్చులు చేయరు. ఇక్కడ ఆదాయం రెండు వ్యయం ఎనిమిది ఉందంటే మీకు మించిన ఖర్చులు చేస్తారని అర్థం. మీకు శాలరీడ్ పర్సన్, ఆ శాలరీని నమ్ముకొని ఏదో కట్టుకొని ఈఎంఐ కొంటావు, తర్వాత ఇబ్బందులు పాలవుతాయి, ఆ ఈఎంఐ కట్టలేవు, దానివల్ల అవమానాలు పాలవుతారు. ఇట్లా జరుగుతుంటాయి అన్నమాట. గుర్తుపెట్టుకోండి. గురుగ్రహ స్తోత్రము. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఇది నవగ్రహ స్తోత్రం. అలాగే కేతుగ్రహ స్తోత్రం. పలాశ పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నేను భక్తి భావంలోనే ఉంటాను, భక్తే నాకు ముఖ్యం జ్ఞానం కన్నా అనుకునే వాళ్ళు ఈ రెండు స్తోత్రాలు చేసుకోండి ఈ సంవత్సరం అంతా కూడా. ఆ సంఖ్య ఈ సంఖ్య ఏం లేదు. లేదండి నేను జ్ఞాన ప్రకారం తీసుకుంటాను, ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తానన్నారు అనుకోండి, దానికి రెండు మంత్రాలు ఉంటాయి, బీజాక్షరాలతో కూడిన మంత్రాలు. మన శరీరంలో తొందరగా వైబ్రేషన్ వస్తుంది. ఇంతకుముందు చెప్పిన ఆ రెండు కూడా సాహిత్యం నా దృష్టిలో. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం పలాస పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఇది సాహిత్యం కింద వచ్చిన భక్తి విలువే, నిజమైన భక్తి లేదు. మనం మంత్రం పెట్టామంటే మన శరీరంలో వైబ్రేషన్ ఉండాలి. వైబ్రేషన్ ఉండాలంటే సున్నా నాదం ఉండాలన్నమాట. ఓం అనంగానే శరీరంలో వైబ్రేషన్ ఉంటుంది. అలాగే లం అనంగానే శరీరం లోపల వైబ్రేషన్ ఉంటుందన్నమాట. కాబట్టి కేతుగ్రహానికి ఓం లం లంబోదరాయ నమః, ఓం లం లంబోదరాయ నమః, ఓం లం లంబోదరాయ నమః. అక్కడ ఓం లమ్మే ముఖ్యము. లంబోదరాయ నమః అని గణేశుడిని ఎందుకు చేశా అంటే భక్తి మార్గంలోంచి మనం బయటికి వెళ్ళలేము మన భారతీయ సంస్కృతిలో. కాబట్టి మూలాధార చక్రానికి అధిపతి, కేతుగ్రహ చక్రానికి అధిపతి అయిన వినాయకుడి యొక్క ఒక మరో నామం ఏంటి? లంబోదరుడు. మనకు కావాల్సిన బీజాక్షరం ఏంటి అక్కడ? లం. కాబట్టి ఆ లంబోదరుణ్ణి మీకు అక్కడ మ్యాచ్ చేసి నేను ఆ పదం ఇచ్చాను. కాబట్టి ఓం లం లంబోదరాయ నమః. మిమ్మల్ని భక్తి మార్గంలోనూ ఉంచుతున్నాను, జ్ఞాన మార్గంలోనూ ఉంచుతున్నాను. కాబట్టి ఓం లం లంబోదరాయ నమః, ఓం లం లంబోదరాయ నమః, ఓం లం లంబోదరాయ నమః. ఈ మంత్రాన్ని ఎప్పుడూ కూడా మీరు మననం చేసుకోండి. అలా మననం చేసుకుంటాం వల్ల మీలో కేతుగ్రహ శక్తి, ఈ మననం వల్ల ఏమవుతుంది, నేను చెప్పినవన్నీ మీ మైండ్లో ఉంటాయి. స్నేహితులు దూరంగా పెట్టాలంట, అనవసరం వ్యయాలు చేయకూడదంట, ప్రయాణాలు చేయకూడదంట, ముఖ్యంగా స్నేహితులతో అసలు ప్రయాణాలు చేయకూడదంట, తాతకు మించి మనం వస్తువులు కొనకూడదంట. గురువు సర్వసౌభాగ్య స్థానం ఎనిమిదో స్థానంలోంచి చూస్తున్నాడు. సర్వసౌభాగ్య స్థానం చూస్తే కొనాలనిపిస్తుంది, అయ్యి అయ్యి కొంటే అవమానాలే, తర్వాత వాటిని వాళ్ళే వచ్చి పట్టుకొని వెళ్ళిపోతుంటారు, అది అవమానం కింద మారుతుంది. మీకు గౌరవం ఒకటి, అవమానం ఐదు గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి మంత్రజపం వల్ల ఏంటి, నేను చెప్పిన విషయాలు గుర్తుపెట్టుకుంటానికి అదేదో చేయదనమాట. మనలో ఆ శక్తి పెంచి కేతువు ఇచ్చే అనాలోచిత నిర్ణయాల్ని మిమ్మల్ని ఆలోచనాపరమైన నిర్ణయాలుగా మారుస్తుంది. అలాగే అష్టమంలో గురువు ఉన్నాడు కాబట్టి ఆయనకి శక్తి వీక్గా ఉంటుంది కాబట్టి ఆయనకి కూడా ఏంటి, భక్తి మార్గం కాకుండా బీజ జ్ఞాన మార్గంలో ఒకటి ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. గురుగ్రహ శక్తిని పెంపొందించేదే ద్రాం అనే బీజాక్షరం. దత్తాత్రేయ అక్కడ ముఖ్యం కాదు, చెప్పా కదా నేను భక్తి మార్గంలో మనకు కూడా ఉంచాలి కాబట్టి దత్తాత్రేయ అనే నామాన్ని కూడా కలిపి ఆయన కూడా మన గురు పరంపరలో ఒక ఆయన కాబట్టి ఆ భక్తి భావాన్ని కూడా అక్కడ చేర్చి పెట్టాం. కాబట్టి మీరు ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః ఇట్లా ఈ బీజ మంత్రాన్ని, ఓం లం లంబోదరాయ నమః ఈ బీజ మంత్రాన్ని మీరు పదే పదే ఎప్పుడూ మననం చేసుకోండి. పడుకున్నా కూర్చున్నా ఖాళీ సమయాల్లో మీకు ఎప్పుడు కూడా మీ మెమరీలో అది పైభాగంలో ఉంటూ ఉంటే నేను చెప్పిన ఈ నెగిటివ్ విషయాలన్నీ మీకు గుర్తుండి ఆ నెగిటివ్ విషయాల వైపు ఆ నెగిటివ్ విషయాలను మీరు ఎగ్జిక్యూట్ చేయకుండా ఉంటారు. ఎగ్జిక్యూట్ చేయకుండా ఉండటం వల్ల ఏమైంది, వ్యయం తగ్గిపోయిద్ది, అవమానాలు తగ్గిపోతాయి, ఆనందకరమైన జీవన విధానం లభిస్తుంది. అది అలాగే ఖర్జూరం తినండి, ఆలోచన విధానం మారుతుంది. అలాగే శనగలు నానబెట్టుకొని కానీ ఉడకబెట్టుకొని కానీ మొలకెత్తి కానీ ఎలా అనేది అడగండి, ఎలా అయినా సరే మీరు శనగలకు సంబంధించిన ఆహార పదార్థాలు మీరు చక్కగా పంపించండి, స్వీకరించండి. ఖర్జూరానికి సంబంధించిన ఆహార పదార్థాలు స్వీకరించండి. తద్వారా కూడా మీకు గురుగ్రహ శక్తి, కేతుగ్రహ శక్తి పెరుగుతాయి. ఆహార పదార్థాలే ఆలోచన విధానం అది. నెక్స్ట్ అలాగే మీకు గ్రహాలు బాగోలేదు, గురువు కూడా బాగోలేదు కాబట్టి ఆలయం, ఏ ఆలయంకైనా వెళ్ళండి పర్వాలా, గణపతి ఆలయంలో కానీ గురువు సంబంధించిన ఆలయం కానీ వెళ్ళండి, ఏదో ఒక ఆలయంకి వెళ్ళండి. నెలకి కానీ వారానికి కానీ పదిహేను రోజులకు కానీ ఒక్కసారి నూట ఎనిమిది ప్రదక్షిణలు ఈ రెండు మంత్రాలతో చేసుకోండి. అది ఏ గుడి అయినా అవనివ్వండి, అక్కడ ఏ గుడి అయినా మీరు అవ్వండి. ఒక ఒక నూట ఎనిమిది ప్రదక్షిణాలంటే ఒక గంట స్పాటు, సంఖ్య కూడా ఏం ముఖ్యమేమి కాదు. సంఖ్యశాస్త్రం చెప్పుకుని ఆయన బాగుంటుంది, అదేం ముఖ్యం కాదు. మీరు ఒక గంట ప్రదేశ గంట సమయం అట్లాంటి ప్రశాంతమైన ప్రదేశంలోకి వెళ్ళి ఈ మంత్రాలను మననం చేయటం వల్ల కూడా మీ మన యొక్క శరీరంలోని కేతుగ్రహ శక్తి, గురుగ్రహ శక్తి సక్రమంగా పనిచేస్తాయి. అవి ఎన్నో లక్షల దూరం నుంచి రావాలి, ఇవాళ పనిచేస్తుంది. అవి ఎన్నో లక్షల కిలోమీటర్లు దూరం నుంచి వచ్చే ఇప్పుడు మన మీద ఎగ్జిక్యూట్ చేపిస్తాయి. ఇప్పుడే వచ్చి వాళ్ళు చెప్పాం కదా, ఇప్పుడు నుంచి రావు, ఎప్పటి నుంచో వస్తున్నాయే లెక్కేసి చెప్పారు వాళ్ళందరూ పెద్దోళ్ళు, వాళ్ళేం పిచ్చోళ్ళేం కాదనమాట. కొంతమంది లేవెత్తుతుంటారు, ఎన్నో లక్షల దూరం నుంచి వస్తాయి, అవి రావడానికి ఒక సంవత్సరాలు పడుతుంది, ఈ సంవత్సరం జరుగుద్ది అంటే ఎన్నో సంవత్సరాల నుంచి బయలుదేరినాయి ఈ సంవత్సరంలో ఇలా చేస్తాయనే వాళ్ళు చెబుతున్నారు. అది జాగ్రత్తగా ఉండండి. ఆ శాస్త్రాలు నమ్మలేదనుకో మీకు వచ్చిన నష్టమే ఉంది. ఇక్కడ ఏమైనా రూపాయి కష్టపెడుతున్నారా? పరిశీలించుకోండి. మేము చెప్పిన విషయాలు ఆస్ట్రాలజీ ప్రకారం ఏమీ మీకు జరగట్లేదు అనుకోండి, మీకు రాశి ప్రకారం కానీ, నక్షత్రం ప్రకారం కానీ, దశ ప్రకారం కానీ, అంతర్దశ కానీ జరగట్లేదు అనుకోండి, వదిలేసేయండి ఆ శాస్త్రాన్ని. నాలుగైదేళ్ళు పరిశీలించుకొని జరుగుతున్నాయి అనుకోండి, ఫాలో అవ్వండి. అంతే కదా. ఎప్పుడైనా సరే మనం వెళ్ళి డిగ్రీ చదువుతాము, బీఎస్సీనో బీకామో బిఏనో, వాటి మీద పోరాడతాం కొన్ని రోజులు ఉద్యోగం కోసం. పోరాడి దానికి సంబంధించిన పని వస్తే ఏం చేస్తాం? ఆ పనిలో చేసి పని చేసుకుంటాం. దొరకలేదనుకో దొరికిన పని చేసుకుంటాం. ఈ శాస్త్రం కూడా అంతే. వాళ్ళని వీళ్ళని మనం తిట్టక్కర్లా, ఇవన్నీ కూడా నిరూపిత శాస్త్రాలే. కాకపోతే ఏంటంటే ఇందులో దాదాపు తొంభై శాతం మంది వ్యాపారస్తులు ప్రవేశించ ప్రవేశించటం వల్ల ఏమైంది, ధనమే ప్రధాన మార్గం అయిపోవటం వల్ల ధనం కోసమే వాళ్ళు, మీరు వాళ్ళని వాళ్ళు మిమ్మల్ని మీరు వాళ్ళని సంప్రదించినప్పుడు వాళ్ళు ధనమే ప్రధానం కాబట్టి మిమ్మల్ని రకరకాల అనవసరమైన విషయాల వైపు ప్రేరేపించి మిమ్మల్ని పక్కదార పట్టిస్తారు. మీరు చేయాల్సిన ఇంకొకళ్ళ చేత కూడా చేపిస్తారు. జపం మీరే చేయండి, ఆహార పదార్థం మీరే చేయండి. అలాగే ఇవన్నిటికీ కూడా కొంచెం మనం పుణ్యకర్మల ద్వారా మనం ఫలాన్ని పెంచుకోవాలి. అదే దానం. దానం అంటే జ్యోతిష శాస్త్రంలో ఆ శనగలు దానం చేయండి, శనగలు దానం చేయొద్దు, ఉడకబెట్టి కానీ నానగబెట్టి కానీ దానం చేయండి. అంటే నువ్వు ఆహార పదార్థం ఇవ్వగానే వాళ్ళు తినాలి. అది మణిచక్ర పూరక పూజ అంటాం. యజ్ఞం, పూజ కాదు యజ్ఞం. మణిచక్ర పూరక మణిపూరక చక్ర సారీ మణిపూరక చక్ర యజ్ఞము, నాభి యజ్ఞము. తినంగానే ఆహార పదార్థం మీరు శనగలు ఉడకబెట్టో నానబెట్టో వాళ్ళకి ఉడకబెట్టి చక్కగా ఇచ్చారనుకోండి, అమ్మంటే తింటారు.
జీర్ణం అయిపోయిద్ది. జీర్ణం అవ్వాలంటే అగ్ని వచ్చుద్ది, అక్కడ అగ్ని పుట్టుద్ది, జఠర రసం జీర్ణం అయిద్ది. జీర్ణమైంది కూడా సమాన వాయువుగా వాయువుగా మారుద్ది. మన యజ్ఞం కూడా అంతే కదా, అగ్నిలో వేస్తాం, జీర్ణం అవుతుంది, వాయువుగా మారుద్ది. ఇక్కడ కూడా సమాన వాయువుగా మారుతుంది. ఆ మారిన సమాన వాయువు వాళ్ళ యొక్క దేహంలోని అన్ని కణాలకి వెళ్ళి జ్వాలిని శక్తి వచ్చుద్ది, జ్వలింపజేయటం. రక్తం కదా, రక్తం అంటే కుజుడి యొక్క మరో నామమే. కుజగ్రహ శక్తే రక్తం. ఆ రక్తం ద్వారా కణాలలో ఏమైద్ది, జ్వాలిని జ్వాల పుట్టుద్ది మళ్ళీ కణంలో. ఆ జ్వాల పుట్టినప్పుడు మనకి శక్తి వచ్చుద్ది. జ్వాలినీదేవి, శక్తిదేవి. కుజగ్రహానికి ఏం చెబుతారు? ఇద్దరు భార్యలు. నిజానికి భార్యలు ఉండరు, జ్ఞానాన్ని అంతా కూడా మన కుటుంబ వ్యవస్థలోకి ఇచ్చారు వాళ్ళు. అంతేకదాన్ని మనం అపార్థం చేసుకుని కుజుడంట ఇద్దరు భార్యలంట, వినాయకుడంట ఇద్దరు భార్యలంట, అవన్నీ కూడా అంటే జ్ఞానాన్ని మనకి ఇచ్చాడు. భార్య అంటే సగం, అంటే ముఖ్యమైన మన కార్యం తర్వాత ముఖ్యమైన కార్యం ఏంటంటే భార్య రూపంలో చెప్తాడు. వినాయకుడికి సిద్ధి బుద్ధి, భార్యలు లేరు, బ్రహ్మచారం. సిద్ధి బుద్ధి అంటే బుద్ధితో నువ్వు పనులు చేస్తే సిద్ధులు వస్తాయి, అంటే బుద్ధితో నువ్వు చేసిన పనులు సిద్ధిస్తాయి, ఫలితాలు వస్తాయని అర్థం. అలాగే కుజగ్రహానికి ఏం చేస్తారు? శక్తిదేవి, జ్వాలినీదేవి భార్య అంటారు. నువ్వు తిన్న పదార్థానికి జ్వాలనం జ్వాలిస్తే శక్తిగా మారుతుంది. అదే మరి ఇట్లా ఉంటే జ్ఞానం. భక్తిలో కొట్టుకున్నంత మాత్రం ఉన్న వరకు ఏమైంది, ఆ మూఢభావాల్లోకి వెళ్ళి లేయో చెబుతుంటారు అసలు మనకు ప్రవచనకర్తలు. ఎందుకంటే మీ ఏయో చదివితేనే మీరు ఆడ అన్ని గంటల పాటు కూర్చుంటారు. ఏమీ లేదురా బాబు కళ్ళు మూసుకొని ధ్యానం చేయమంటే మీ వల్ల కాదనమాట అది. ఓకే, కాబట్టి దానం ద్వారా అలాగే అప్పుడప్పుడు ఖర్జూరం కూడా దానం చేయటం వల్ల మణిపూరక చక్ర యజ్ఞం చేసిన వాళ్ళు అవుతారు. వాళ్ళకి శక్తి వస్తే ఏమైంది, మీలో మీకు పుణ్యకర్మలు కూడా జత అవుతాయి. కాబట్టి మనలో పాజిటివ్ శక్తి పెరుగుతుంది. పుణ్యకర్మలు ఎప్పుడైతే మనలో యాడ్ అవుతాయో ఆ పాజిటివ్ శక్తి యాడ్ అవుతుంది. కాబట్టి ఆచరించండి, ఆచరిస్తారనే నేను చెప్తున్నా. ఆచరించిన వాళ్ళకి చక్కగా జ్యోతిష శాస్త్రం ఫలిస్తుంది. మంచి జీవన విధానం ఏర్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఆచరించాలని కూడా కోరుకుంటూ మీ మల్లికార్జున్. ధన్యవాదాలు.